ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ఎక్కడున్నా గాని దిక్కువారే కదా, చిక్కులను విడదీసి దరి చేర్చలేరా. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ఆలి ఎడబాటెప్పుడు అనుభవించెడువాడు, అలమేలు మంగపతి అవనిలో ఒకడే. ఏడు కొండలవాడు ఎల్లవేళల ఎందు దోగాడు బాలునకు తోడు నీడవుతాడు. ముక్కోటి దేవతలు ఒకటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు. నెల్లూరి సీమలో చల్లంగా శయనించు శ్రీరంగనాయక ఆనందదాయక. తండ్రి మనసుకు శాంతి, తనయునకు శరణు, దయచేయుమా నీవు క్షణము ఎడబాయక. ముకోటి దేవతలు ఒక్కటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ఎల్లలోకాలకు తల్లివై నీవుండ, పిల్లవానికి ఇంకా తల్లి ప్రేమ కొరత. ఎల్లలోకాలకు తల్లివై నీవుండ, పిల్లవానికి ఇంకా తల్లి ప్రేమ కొరత. బరువాయే బ్రతుకు చెరువాయే కన్నీరు, బరువాయే బ్రతుకు చెరువాయే కన్నీరు, కరుణించి కాపాడు మా కనకదుర్గా.
ముక్కోటి దేవతలు ఒకటైనారు. చక్కన్ని పాపను ఇక్కడుంచారు. గోపన్న వలె వగచు ఆ పన్నులను గాచి బాధలను తీర్చేటి భద్రాద్రివాస. బాధలను తీర్చేటి భద్రాద్రివాస, నిన్ను నమ్మిన కోర్కె నెరవేరునయ్యా. చిన్నారి బాలునకు శ్రీరామ రక్ష. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు. చక్కన్ని పాపను ఇక్కడుంచారు. బాల ప్రహ్లాదుని లాలించి బ్రోచిన నారసింహుని కన్నా వేరు దైవము లేదు. అంతు తెలియగరాని ఆవేదనలు కలిగే, అంతు తెలియగరాని ఆవేదనలు కలిగే చింతలను తొలగించు సింహాచలేశ. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు. చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ఎక్కడున్నా గాని దిక్కువారే కదా, చిక్కులను విడదీసి దరి చేర్చలేరా. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు. చక్కన్ని పాపను ఇక్కడుంచారు. నమస్కారం.